హాయ్ అండి, welcome to simply Anu vlogs. మనకి ఈ సీజన్లో గొంతు నొప్పి, పొడి దగ్గు ఇలా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనకి దగ్గు విపరీతంగా ఉండి తగ్గకపోతే ఈ టిప్ ఒకసారి ట్రై చేయండి. ఒక గ్లాసు వాటర్ తీసుకొని దానిలో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసి ఓవర్ నైట్ మొత్తం వాటిని అలా పక్కన పెట్టేసేయాలి. తర్వాత ఎర్లీ మార్నింగ్ ఆ వాటర్లో చిన్న అల్లం ముక్కని ఈ విధంగా తురుముకొని వేసుకుంటున్నాను. మీరు దంచైనా వేసుకోవచ్చు. ఇలా అల్లం ముక్కను వేసుకొని ఈ వాటర్ని మనం ఒక గ్లాసు వాటర్ పోసాం కదా, ఆ ఒక గ్లాసు వాటరు హాఫ్ గ్లాస్ అయ్యే వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా ఈ వాటర్ అంతా మరిగిపోయిన తర్వాత ఒక గ్లాసులోకి వడగట్టుకోవాలి ఈ వాటర్ని. మీరు ఈ వాటర్ని డైరెక్ట్గా ఈ విధంగా తాగలిగితే తాగొచ్చు. ఇలా తాగలేని వాళ్ళు ఒక స్పూన్ హనీ వేసుకొని దీనిలో ఒకసారి కలుపుకొని ఈ వాటర్ని తీసుకుంటే చాలా మంచిది. ఇలా టూ డేస్ ఉదయం సాయంత్రం ఈ వాటర్ని తాగితే మీకు గొంతు ఇన్ఫెక్షన్ కానీ దగ్గు కానీ చాలా తొందరగా తగ్గిపోతాయి. మీకు ఈ టిప్ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలానే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.